Hi friends, welcome to my channel Raams vlogs and foods. Mrigashira Karthika రోజు చేపలు తినాలని చాలామంది అంటారు. దాంట్లో ఎంతవరకు అయితే వాస్తవం ఉందో తెలియదు, కానీ నేనైతే చేపలు తీసుకొచ్చిన. నాకు తెలిసిన విధంగా అయితే నేనైతే ఈ చేపలు కుక్ చేశాను. మీరైతే ఒకసారి లుక్ వేయండి. చేపల కూర అంటేనే మంచి గ్రేవీ కావాలి కాబట్టి నేనైతే ఎండు కొబ్బరి తీసుకున్నా గ్రేవీ కోసం. దీన్ని మంచి రంగు వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్నా. ఇలా ఫ్రై చేసుకుని తీసి పక్కన పెట్టుకున్నా. చల్లారినాక దీన్ని మిక్సీ పట్టుకోవాలి. కడాయిలో కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి, మనకు సరిపోయేంత. చేపల కర్రీకి ఇలా వెడల్పు ఉన్న కడాయి తీసుకుంటే బెటరు. ఆయిల్ వేడయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అవుతుండగానే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని ఇవన్నింటిని మంచిగా కలుపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా రంగు మారినాయి. ఇప్పుడు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇంట్లో మనం తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే మంచి స్మెల్ వస్తుంది. ఆయిల్లో ఫ్రై అవ్వగానే మీ లైన్ మొత్తం స్మెల్ వస్తుంది. లేకపోతే వంట చేసే మీకు కూడా రాదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. నాన్ వెజ్కి అయితే చాలా ఇంపార్టెంట్. మంచి ఫ్లేవర్ వస్తుంది దీంట్లోకి వెళ్ళి. హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. అన్నింటినీ మంచిగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనం చివర్లో వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఓకే, ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాయి. నేను ముందుగా ఫ్రై చేసుకున్న ఎండు కొబ్బరిను టొమాటో పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ మొత్తం ఇందులో వేసుకుని మంచిగా ఇందులో టమాటాలు ఉన్న పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. టమాటో వేసినాక ఒక 2 నిమిషాల వరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కానీ వెంటనే కడాయి మీద క్యాప్ పెట్టకూడదు. ఇలా మూత పెడితే పచ్చివాసన ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఒక 3-4 నిమిషాలు ఈ పేస్ట్ని మంచిగా ఫ్రై చేసుకొని కొద్దిగా దగ్గర పడ్డ తర్వాత మూత పెట్టుకొని ఇంకో 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. మంచిగా కొద్దిగా ఆయిల్ బయటికి వెళ్ళింది, మళ్ళీ కలుపుకోవాలి. కొద్దిగా ఈ మిక్సీ గిన్నెలోని వాటర్ కొద్దిగా తీసుకున్నా, ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. కింద అడుగు పట్టేసి ఉంటుంది కాబట్టి మళ్ళీ కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు ఇందులో సరిపడేంత కారం వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కారం అంతా కలిసిపోయే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈ పేస్ట్లో కారం మొత్తం కలిసిపోవాలి.
ఒక 2-3 నిమిషాలు మళ్ళీ క్యాప్ వేసుకొని కుక్ చేసుకోవాలి. గ్రేవీలోంచి కొద్దిగా ఆయిల్ బయటికి వెళ్ళింది కదా, ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలి సరిపడే విధంగా. చింతపండు రసం వేసుకున్నాక ఈ విధంగా మొత్తం కలుపుకొని కుక్ చేసుకోవాలి. మళ్ళీ మీడియం ఫ్లేమ్లో గ్రేవీ ఉడుకుతుంటే ఒక 2 స్పూన్లు ధనియాల పొడి, అలాగే కొద్దిగా ఫిష్ మసాలా వేసుకోవాలి. వేసుకొని ఇది మొత్తం మంచిగా కలుపుకోవాలి. గ్రేవీ మంచిగా ఉడికింది, ఆయిల్ మొత్తం బయటికి తేలింది కాబట్టి ఇప్పుడు ఇందులో ఫిష్ ముక్కలు వేసుకోవాలి. నేనైతే ఫిష్కి ఓన్లీ ఉప్పు కారం కలిపి పక్కన పెట్టుకున్న, కొద్దిగానే కలిపి పక్కన పెట్టుకున్న అవన్నీ ముక్కలన్నీ ఇందులో వేసి ఉడికించుకున్నా. ఒక 10 నిమిషాలు, 7 నుండి 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోద్ది. విధంగా ముక్క మీద ముక్క ఎక్కకుండా అన్నింటినీ మంచిగా సర్దుకోవాలి. ఇప్పుడు మూతేసి ఇంకో 10 నిమిషాలు మంచిగా కుక్ చేసుకోవాలి. అంతే అయిపోయింది. పైన ఈ విధంగా కొత్తిమీర జల్లుకోవడమే. మస్తు ఉంటుంది. ముక్కలు అయిపోయినా కానీ సూప్తో తినచ్చు, గ్రేవీ ఆ విధంగా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి మీరు కూడా. Thanks for watching.